జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ రెండవ భాగము. రామలక్ష్మణులు సీత ఆ రాత్రికి ఆ పర్ణశాలలోనే విశ్రమించారు. మరునాడు ఉదయము ఆ మునుల వద్ద అనుజ్ఞ తీసుకొని రాముడు లక్ష్మణుడు సీతతో సహా అరణ్యములోకి వెళ్ళాడు. వారు అడవిలో ప్రయాణము చేస్తూ ఎన్నో వన్యమృగములను చూశారు. హఠాత్తుగా వారి ఎదురుగా ఒక రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. వాడి శరీరం ఒక కొండ మాదిరి ఉంది. వాడు నరమాంసభక్షకుడు అని రాముడు గ్రహించాడు. రామలక్ష్మణులు వాడి వంక నిశితంగా చూచారు. వాడు నల్లగా కొండ మాదిరి ఉన్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. వికృతాకారంతో ఉన్నాడు. వాడి శరీరమంతా రక్తంతో తడిసి ఉంది. వాడి భుజం మీద ఒక శూలం ఉంది. దానికి మూడు సింహాలను, నాలుగు పెద్ద పులులను, రెండు తోడేళ్లను, పది జింకలను గుచ్చి తీసుకుని వెళుతున్నాడు. ఆ రాక్షసుడు రామలక్ష్మణులను చూచాడు. గట్టిగా అరిచాడు. వారిని చంపడానికి వారి దగ్గరకు పరుగెత్తుకుంటూ వచ్చాడు. వాడి కళ్లకు అందమైన సీత కనిపించింది. రావడం రావడం సీతను పట్టుకున్నాడు. సీతను తీసుకొని పక్కకు వెళ్ళాడు. రామలక్ష్మణులను చూచి ఇలా అన్నాడు.
జడలు ధరించిన మీరు ఎవరు? ఇక్కడకు ఎందుకు వచ్చారు? మీరెవరైనా సరే ఈరోజు నా చేతిలో చావడం ఖాయం. మీరిద్దరూ ముని కుమారుల వేషాలలో ఉన్నారు కదా, మీ వెంట ఈ స్త్రీ ఎందుకు ఉంది? ఈమె ఎవరు? ఈమెతో మీకు ఏమి సంబంధం? మునులు జితేంద్రియులు, సన్యాసులు కదా, మరి ముని ధర్మమునకు విరుద్ధంగా ప్రవర్తించి మీరెందుకు పాపం చేస్తున్నారు
అని అన్నాడు ఆ రాక్షసుడు. దానికి రాముడు ఆ రాక్షసుని చూచి ఇలా అన్నాడు.
నీవు మమ్ములను ఇలా అడుగుతున్నావే, ఇంతకు నీవెవరు? ఇక్కడెందుకున్నావు
అని అడిగాడు.
నేను ఒక రాక్షసులను. నా పేరు విరాధులు. నేను ఈ అరణ్యములో ఉన్న మునులను చంపి ఆహారంగా తింటూ ఉంటాను. మీ వెంట ఉన్న ఈ స్త్రీ నాకు కావాలి. ఈమెను నేను పెళ్లి చేసుకుంటాను. ముని వేషములలో ఉండి కూడా ఈ స్త్రీని వెంటబెట్టుకుని తిరుగుతూ పాపం చేస్తున్న మిమ్ములను చంపి తింటాను.
అని అన్నాడు విరాధుడు. ఆ మాటలు విన్న సీత చాలా భయపడింది. సీత శరీరమంతా భయంతో వణికిపోయింది. విరాధుని ఒడిలో చిగురుటాకులా వణికిపోతున్న సీతను చూచి రాముడు చలించిపోయాడు. రాముడి మొహం పాలిపోయింది. లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు
లక్ష్మణ, ఆ దుర్మార్గుడు విరాధుడు సీతను తన ఒడిలోకి ఎలా లాక్కున్నాడో చూచావా? కైక మనకు ఏమి జరగాలని మనసులో అనుకుందో అదే జరుగుతూ ఉంది. లక్ష్మణ, కైక తన కుమారుడు భరతునికి రాజ్యం ఇప్పించుకోవచ్చు. మనలను అడవులకు పంపి ఇన్ని కష్టాలకు గురి చెయ్యడం ఎందుకు? కైక మనకు ఏమి జరగాలని కోరుకుంటూ అడవులకు పంపిందో అదే జరుగుతూ ఉంది. నాకు వనవాస ప్రాప్తి, నా తండ్రి మరణము, ఇదిగో ఇప్పుడు నా భార్యను పరపురుషుడు తాకడం, ఒడిలోకి లాక్కోవడం, ఇంతకన్నా కష్టాలేముంటాయి?
అని వాపోయాడు రాముడు. ఈ మాటలు విన్న లక్ష్మణుడు కోపంతో రగిలిపోయాడు.
రామా, ఏమిటి వెర్రి? నీవు దేవేంద్రునితో సమానమైన పరాక్రమము కలవాడవు. ఇలా బేలగా మాట్లాడడం నీకు తగునా? అసలు ఇలా ఎందుకు పరితపిస్తున్నావు? రామా, నువ్వు చూస్తూ ఉండు, ఒకే బాణంతో వీడిని మట్టి కరిపిస్తాను, వీడి రక్తంతో నేలను తడిపేస్తాను. దేవేంద్రుడు పర్వతముల మీద వజ్రాయుధము ప్రయోగించినట్టు విరాధుని మీద నేను బాణప్రయోగము చేస్తాను. వీడు కొండ కూలినట్టు కూలిపోతాడు. వీడి వక్షస్థలమును చీలుస్తాను, వీడి ప్రాణాలు హరిస్తాను అని కోపంతో ఊగిపోతూ అన్నాడు లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.